ఆదరణ కలిగించే దేవుని మాట. సామెతలు 14వ అధ్యాయము 26వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యాన్ని పుట్టిస్తుందంట. మరి మీకుందా ధైర్యం? మీరు ధైర్యం కలిగిన వారుగా ఉన్నారా? అంటే ధైర్యం కలిగిన వారు ఎలా అవుతారు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ధైర్యం పుడుతుందంట. ఆ ధైర్యమే మిమ్మల్ని మీ పరిస్థితుల నుంచి తప్పిస్తుంది. మీరు పడుతున్న శ్రమ నుంచి, మీరు పడుతున్న కష్టం నుంచి, అన్నిటి నుంచి తప్పిస్తుంది. షద్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలో వేసినా కూడా, వేస్తామని పనిష్మెంట్ ఇచ్చినా కూడా, రాజు ప్రకటించినా కూడా వారు భయపడలేదంట. రాజా, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరము మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మమ్మల్ని రక్షించకపోయినను మేము ఈ ప్రతిమకు మొక్కము అని వారు తేల్చి చెప్పారు. అంటే వారు ఎంతగా దేవుని ఆరాధిస్తున్నారో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు కదా. మీరైతే ఎలా ఉన్నారు? కొంచెం కష్టం రాగానే దేవుడు చూడట్లేడు, దేవుడు మాకు ఇలా చేసి ఉన్నాడు, దేవుడి కళ్ళు ఉన్నాయా, దేవుడు ఇలా చేస్తున్నాడు, అలా చేస్తున్నాడు అని దేవుని మీద చాలా సనుగుతూ గునుగుతూ ఉంటారు. దేవుడు ఇంత అన్యాయం చేశాడు మా కుటుంబానికి, ఇలా చేసి ఉన్నాడు అని దేవుని దూషిస్తూనే ఉంటారు. కొందరైతే ఇంకా దేవుని వదిలేసి కూడా వెళ్ళిపోతారు. దేవుని నమ్ముకొని కొన్ని సంవత్సరాలు ఉండి కూడా వారికి కష్టం వస్తే, బాధ వస్తే, నష్టం వస్తే ఇంకా దేవుని దగ్గర మాకు మంచి జరగట్లేదు, మేము ఎంత చేసినా కూడా అనేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ వీరు వెళ్ళిపోతా పారిపోతా ఈ ప్రతిమకు మొక్కుతా అని అనట్లేదు. షద్రక్, మేషక్, అబేద్నెగోలు ఏం చెప్తున్నారు? వారి భక్తి వారికి ధైర్యాన్ని పుట్టించింది. మాకు మేము సేవించిన దేవుడు కాపాడకపోయినప్పుడు ఈ బాధ లేదు, కానీ నీకు జవాబు చెప్పాలని కూడా చింత మాకు లేదంటున్నారు. What a dare కదా అసలు. ఎంత ధైర్యం అంటే, ఎంత డెడికేషన్ అంటే దేవుని పట్ల ఎంత దేవుని అంది భయభక్తులు కలిగిన వారు, దేవుని కోసం ప్రాణాల్ని సైతం లెక్క చేయని వారుగా ఉన్నారు కదా. అంటే మీరు అగ్నిగుండంలో పడేసినా కూడా మాకు బాధ లేదు, మేము సేవించిన దేవుడు రక్షించకపోయినా బాధ లేదు అనేసి చెప్తున్నారంటే దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నారు, ఎంతగా భయభక్తులు కలిగి ఉన్నారు కదా. మరి అదే ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఆ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సేవిస్తే, ఆయన ఆరాధిస్తే దేవుడే నిన్ను విడిపిస్తాడు. నీ కష్టం నుంచి విడిపిస్తాడు, నీ కేసు నుండి విడిపిస్తాడు, నీ బంధకాల నుంచి విడిపిస్తాడు, నీ శోధ నుంచి విడిపిస్తాడు, నీ అప్పుల భారం నుంచి విడిపిస్తాడు, నువ్వు పడుతున్న ప్రతి శ్రమ నుంచి విడిపిస్తాడు. నీ కుటుంబంలో శ్రమలో నువ్వు నలిగిపోతున్నావేమో, దాని నుంచి నిన్ను విడిపిస్తాడు దేవుడు.
సంఘంలో నలిగిపోతున్నావేమో, నిన్ను దేవుడు బయటకు విడిపిస్తాడు, తప్పింపజేస్తాడు. ప్రతి విషయంలో దేవుడు నీకు సహాయకుడుగా ఉంటాడు. ఈరోజు నువ్వు నమ్ముతున్నావా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ధైర్యం పుడుతుందని? ధైర్యం కలిగిన వారుగా ఉంటారు. మన బైబిల్ గ్రంథంలోనే మన ముందే ఉన్నారు కదా వ్యక్తులు, ఎంత ధైర్యం కలిగి మాట్లాడుతున్నారు. మరి నీవు నేను అంత ధైర్యం కలిగి దేవుని గురించి, దేవుని కోసం త్యాగం చేసేవారుగా, దేవుని గురించి మాట్లాడేవారుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. ఏదో కష్టం వచ్చినాక పారిపోవటం, నష్టం రాగానే వదిలేయటము, ఇలా కాకుండా దేవుని పట్ల అసలు చావైనా బ్రతికైనా ఇంకా ఏది అవసరం లేదు నాకు. దేవుని నమ్ముకున్నాక నాకు చావు వచ్చినా కూడా నేను భయపడను అనే రీతిలో నువ్వు జీవించగలగాలి. అదే దేవుని యందు ప్రేమ, దేవుని పట్ల నువ్వు చూపించే భక్తి. తన ప్రాణమును కాపాడుకునేవాడు పోగొట్టుకుంటాడంట. తన ప్రాణమును ఎవరైతే పోగొట్టుకోవాలని అనుకుంటారో వారు కాపాడబడతారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనను ఆరాధిస్తూ పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ఆయన సేవించినట్లయితే తప్పక నీ ఎడల దేవుడు కార్యం జరిగిస్తాడు. నీకు బహుధైర్యం పుట్టిస్తుంది. ఆ భయభక్తులే నీకు ధైర్యాన్ని పుట్టిస్తాయి. నీ భయములన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలు అయ్యా మరి వారు భయపడుతున్నారేమో, ఆందోళన చెందుతున్నారేమో తండ్రి, దిగుల్లో ఉన్నారేమో తండ్రి ప్రభా, వారి భయములన్నిటిని కూడా తొలగించగల దేవుడు తండ్రి. నీ యందు భయభక్తులు గల వారి ఎడల తండ్రి ప్రభా నువ్వు ధైర్యం పుట్టిస్తా అంటున్నావు తండ్రి, ధైర్యం కలుగుతుంది అంటున్నావు తండ్రి ప్రభా. ఈ ధైర్యం నీ బిడ్డలకు దయచేయండి తండ్రి. ఎలాంటి శ్రమనైనా, ఎలాంటి కష్టంనైనా, ఎలాంటి సమస్యనైనా కూడా ఎదుర్కొని వారు ముందు కొనసాగు భాగ్యం వారికి దయచేయమని నీ కృపను నిలబెట్టుకోమని వేడుకుంటున్నాను తండ్రి. ఈ సన్నిధిని కాపుదల ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.